kp పోలీస్ స్టేషన్కి వచ్చి నైని దగ్గర మేడం నేను మీతో మాట్లాడాలి అని అంటాడు. ఏంటి కృష్ణప్రసాద్, ఎందుకు ఇలా వచ్చావు, నువ్వు నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. మేడం మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి మేడం, గగన్ ఏ తప్పు చేయలేదు మేడం అని కేపీ చెప్తూ ఉంటే, ఇవన్నీ నువ్వెలా చెప్పగలవు, తప్పు చేశాడు కాబట్టే మేము అరెస్ట్ చేశాము అని నైని అంటుంది. మేడం అసలు ఏ ఆధారాలు చూసుకొని మీరు గగన్ ఈ తప్పు చేశాడని అంటున్నారు మేడం, గగన్ ఏ తప్పు చేయలేదు మేడం అని కేపీ అంటాడు. అది చెప్పాల్సింది నువ్వు కాదు, మేము ఎవిడెన్స్లన్నీ చూపిస్తాము, కోర్టు తప్పు చేశాడా లేదా అని చూసి శిక్ష వేస్తుంది, నువ్వు మాకేమీ నీతులు చెప్పనవసరం లేదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నాకు చాలా పనులున్నాయి అని నైని అంటుంది. మేడం నేను ఇప్పుడు నిజం చెప్తున్నాను మేడం, అసలు నా ఇద్దరు కొడుకులు అలా గెస్ట్ హౌస్కి వస్తారని, అదే శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్కి వస్తారని నాకు ముందే తెలియదు మేడం. శరత్చంద్ర గారి ప్రాణాలు తీయాలనుకున్నది నేనే మేడం, ఆయనపై మర్డర్ అటెంప్ట్ చేసింది కూడా నేనే, నా ఇద్దరు కొడుకులు కాదు, గగన్ అసలే కాదు మేడం, కాబట్టి నన్ను అరెస్ట్ చేయండి మేడం, గగన్ని వదిలేయండి మేడం, నేనే ఆయనపై ఈ మర్డర్ అటెంప్ట్ చేశాను అని కేపీ చెప్తూ ఉంటాడు. అవును మేడం, నేను నిజమే చెప్తున్నాను మేడం, నన్ను అరెస్ట్ చేసి గగన్ని వదిలేయండి మేడం అని కేపీ చెప్పడంతో లాకప్లో ఉన్న గగన్ కూడా ఇదంతా చాలా షాకింగ్గా వింటూ ఉంటే నైని కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.